Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ బోర్డ్ మీటింగ్కి కనక మహాలక్ష్మి, సహస్ర ఇద్దరూ రాకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటారు. ఇటువైపు అంబిక కూడా ఇదేంటి ఈ పాటికి సహస్ర కూడా రావాలి కదా అని ఆలోచిస్తూ ఉంటుంది. చారుకేశ మాత్రం సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. అంబిక, నువ్వు లక్ష్మి ఇక్కడికి రాకుండా ఏదో ప్లాన్ వేశావు, కానీ నేను సహస్ర రాకుండా ప్లాన్ వేశాను. నీ ప్లాన్ని నేను ఇలా తిప్పికొడతాను. ఇంకాసేపట్లో లక్ష్మి ఇక్కడికి రాబోతుంది, అలాగే తన ప్రజెంటేషన్ అందరి ముందు చెప్పబోతుంది. లక్ష్మీనే వీక్రాఫ్ట్ సొసైటీకి అలాగే కంపెనీకి ఎండీని ఖచ్చితంగా విహారీ చేస్తాడు, ఎందుకంటే తను తాలిబొట్టు కట్టిన భార్య కాబట్టి అని అనుకుంటారు చారుకేశ. ఇది ఇలా ఉండగా కనక మహాలక్ష్మి ఎక్కిన ఆటో అతను సహస్ర ఇచ్చిన డబ్బులు తీసుకొని ఇక ఊరంతా తిప్పుతూ ఉంటారు. అన్నయ్య కొంచెం త్వరగా వెళ్ళాలి అనగానే, అయ్యో రూటు మర్చిపోయానమ్మా, అందుకే లేటుగా తీసుకెళ్తున్నాను, ఏమీ అనుకోవద్దు అని చెప్పేలోపు ఇంతలో ఆటో అతనికి ఫోన్ వస్తుంది. అవునా, నేను ఇప్పుడే వస్తున్నాను వల్లి అని చెప్పి ఆటో అక్కడ నిలిపేసి వెళ్ళిపోతారు ఆటో అతను. ఇక కనక మహాలక్ష్మికి ఏమీ అర్థం కాదు. అయ్యో ఆటో అతనికి ఎవరు ఫోన్ చేశారో ఏమో అని చెప్పి ఇక వేరే ఆటోని ఎక్కుతుంది కనక మహాలక్ష్మి. ఇది ఇలా ఉండగా సహస్ర అనుకుంటూ ఉంటుంది, ఈరోజు నేను ఖచ్చితంగా బోర్డు మీటింగ్లో అదిరిపోయే ప్రజెంటేషన్ ఇస్తాను, బావ నన్ను ఖచ్చితంగా కంపెనీకి ఎండీగా కాకపోయినా మేనేజర్ని చేస్తాడు, ఆ లక్ష్మిని పని మనిషిని చేస్తాను అనేలోపు కారు టైరు పంచర్ అయిందని ఇక డ్రైవర్ చెప్తారు. అదేంటి నువ్వన్నీ చెక్ చేసుకునే కదా ఇంటి నుండి బయలుదేరావు అనగానే, అవునమ్మా కానీ కారు పంచరు అయిపోయింది, ఇప్పుడు మనం వెళ్ళలేము అనగానే, అవునా ఇప్పుడు ఎలా, ఇంకా టెన్ మినిట్సే ఉంది అని చెప్పి వేరే క్యాబ్ని బుక్ చేసుకుంటుంది సహస్ర. ఇక ఆ క్యాబ్లో ఇక బయలుదేరుతుంది సహస్ర. అబ్బా ఆ లక్ష్మిని ఆపాను అంటే ఇదేంటి దేవుడు నన్ను ఆపుతున్నాడు, ఇంతలో ఉరుములు మెరుపులు వర్షం, ఇప్పుడు టైంకి వెళ్ళకపోతే అంతే సంగతులు అని చెప్పి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది సహస్ర. ఇలా టెన్షన్ పడుతున్న సహస్రకి ఎదురుగా అమ్మవారి విగ్రహం కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇదేంటి నేను ఆ లక్ష్మి విషయంలో ఆటో అతనికి డబ్బులిచ్చాను, అది తప్పని అమ్మవారు నాకు చెప్తుందా? అబ్బా, ఇదంతా నిజమా? దేవుళ్ళనేవారు ఉన్నారు, కానీ అది నమ్మకం మాత్రమే. నా గెలుపు కోసం నేనేదైనా చేస్తాను అని చెప్పేలోపు ఇక ఉరుములు మెరుపులు వర్షం పడి కారు అనేది మరోసారి ఆగిపోతుంది సహస్రది. ఇటువైపు లక్ష్మి వేరే ఆటో మాట్లాడుకొని ఇక ఆఫీస్కి రీచ్ అవుతుంది. లక్ష్మి కోసం టెన్షన్ పడుతున్న ఇటువైపు విహారికి లక్ష్మి రావడంతో పరుగు పరుగున చేయి పట్టుకొని, లక్ష్మి వచ్చావా? క్లయింట్స్ వెళ్ళిపోతామని చెప్పడంతో టెన్షన్ పడ్డాను, నిజంగా నా పరువు ఈరోజు పోతుందని చాలా కంగారు పడ్డాను అనగానే, సారీ విహారీ గారు, గుడికి వెళ్ళాను, అలాగే ఆటో అతనికి దారి తెలియక మొత్తం తిప్పారు, పోనీలే టైంకి వచ్చాను, సహస్రమ్మ రాలేదా అని అడుగుతుంది. ఇదేంటి ఇది వచ్చింది కానీ సహస్ర రాలేదు. విహారీ ఏంటి స్పీచ్ ఇలాగే వర్షంలో తడిచినా తినితో ఇప్పిస్తావా అనగానే, అయ్యో ఇప్పుడు ఎలాగా అనగానే, చూడు అత్తయ్య, వర్షంలో తడిచి వచ్చినా తన స్పీచ్ వినడానికి అక్కడ క్లయింట్స్ ఎదురు చూస్తున్నారు, లక్ష్మి నువ్వు రెడీ అయ్యి క్యాబిన్లోకి రా అని చెప్పి అంటారు విహారీ. ఇక క్లయింట్స్ అంటారు, చూడండి మీ కంపెనీకి మేము ఏదైనా నిధులు ఇవ్వాలి అంటే ఇలా మీరు చెప్పే వ్యక్తులే లేటుగా వస్తే ఇక పనులన్నీ లేటుగానే అవుతాయి కదా విహారీ గారు అని అంటారు. సారీ అండి, ఎందుకంటే బయట వర్షం చాలా వస్తుంది, అలాగే కార్లు కూడా పంచర్ అయ్యాయి అని చెప్పి విహారీ వాళ్ళకి సౌమ్యంగా చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి తన బ్యాగులో ఒక చీరని కట్టుకొని ఇక బోర్డ్ మీటింగ్ లోపలికి వస్తుంది. అందరూ లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి అంటుంది, అందరికీ నమస్కారం, ఎందుకంటే మనం తెలుగు వాళ్ళం, కానీ మన కీర్తి ప్రఖ్యాతులు అంతా దేశ విదేశాల్లో కూడా వెళ్తున్నాయి. కానీ ఎప్పటికీ మర్చిపోనిది చీర. పెళ్లిలోనూ అలాగే ప్రతి ప్రతి సాంప్రదాయమైన పండుగల్లోనూ ఈ ఇండియాలో ఎవరైనా ఏ సందర్భంలో అయినా చీర కట్టుకోకుండా ఉండరు. అందుకే ఈ చేనేత వస్త్రమైన ఈ చీరని కట్టుకొని నేను చెప్పబోయే మాటలు మీకు నచ్చితే ఈ కంపెనీకి మీరు పెట్టుబడులు పెట్టచ్చు అని అంటుంది. మేడం చెప్పండి, అసలు మీరు ఈ వీక్రాఫ్ట్ సొసైటీ అలాగే వీక్రాఫ్ట్ చేనేత వస్త్రాలు ఎందుకు ఎందుకు తయారు చేయాలి, దీనిలో మేము ఎందుకు పెట్టుబడి పెట్టాలి, అలాగే గవర్నమెంట్ మీకు పది ఎకరాల స్థలం ఇచ్చింది, ఆ స్థలంలో మీరు ఏం చేయబోతున్నారు అని అడగడంతో ఇక లక్ష్మి అంటుంది, నిజమే, చేనేత వస్త్రాలని చాలామంది పై పై మాటలు అంటారు. కానీ ఒక చీర నేచినప్పుడు ఆ చేనేత కార్మికుడు ఎంత కష్టం పడతారో, ఆ కష్టాన్ని ఎంత ఇష్టంగా చూస్తారో, ఆ చీర నేసాక ఆ చీరని చూసి ఎంత మురిసిపోతారు అన్నది నాకు తెలుసు. అంత కష్టమైన చీరని మార్కెట్లో చాలా తక్కువ తక్కువ ధరకి అమ్ముతున్నారు. అలాంటప్పుడు ఆ చేనేత కార్మికుడు బాధ ఎలా ఉంటుంది? కష్టం చేసినా నచ్చిన డబ్బులు రాకపోవడంతో తన పిల్లల్ని అప్పు చేసి వేరే చదువులు చదివించి ఎక్కడో ఉద్యోగాలు చేసి బ్రతకమని చెప్తున్నారు. కానీ అలా కాకుండా ఆ చేనేత వస్త్రాలని ఎక్కువ రేటుకి అమ్మి, అలాగే అవి క్వాలిటీతో మరింత క్వాలిటీతో అలాగే మోడ్రన్గా తయారు చేసి బయటికి పంపిస్తే ఇటువైపు మోడ్రన్ వాళ్ళు ఆ చేనేత వస్త్రాలు వేసుకుంటారు, ఇటువైపు సాంప్రదాయంగా ఉన్న ప్రతి వ్యక్తి ఆ వస్త్రాలని వేసుకోవడానికి ఇష్టపడతారు. అలా మా కంపెనీని ముందుకు నడిపించాలని నేను అనుకుంటున్నాను. అలాగే చేనేత కార్మికుడికి దగ్గరగా అంటే మేము పెట్టే పది ఎకరాల ఫ్యాక్టరీలో ఖచ్చితంగా వాళ్ళకి ఇల్లు ఉండేటట్టు చేస్తాము. అప్పుడు వాళ్ళకి అద్దులతో పని ఉండదు, ప్రశాంతంగా జీవితం గడుపుతారు. వాళ్ళ పిల్లలకు కూడా రేపటి రోజు చేనేత కళ నేర్పిస్తారు. అలా మన ఇండియా డెవలప్ అవుతుంది. మా కంపెనీ వల్ల చాలామంది ఉపాధి పొందుతారు అని అంటుంది లక్ష్మి. లక్ష్మి స్పీచ్కి ఒక్కసారిగా క్లయింట్స్, విహారీ అందరూ చప్పట్లు కొడతారు. అయిపోయింది, ఈ రోజుతో నా గుట్టు ఈ లక్ష్మి బయట పెడుతుంది. ఇంతకీ ఈ సహస్ర సహస్ర ఏమైనట్టు అని చెప్పి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇటువైపు విహారీ ఇంట్లో టీవీలో బ్రేకింగ్గా లైవ్ చూస్తూ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అమ్మ, మన సహస్ర సహస్ర లేదేంటి, అసలు ఏం జరుగుతుంది? అక్కడ కూడా ఆ ముచ్చుమొకందే ఏదో చెప్తే విహారీ దానితో ఇక క్లయింట్స్తో అందరితో ప్రజెంటేషన్ ఇప్పించాడు. ఏమైంది అనగానే, అక్క ఎందుకు ఆవేశపడతావు, బయట చాలా వర్షం వస్తుంది, ఇక సహస్ర వెళ్ళకపోవచ్చు, అందుకే లక్ష్మి స్పీచ్ ఇచ్చింది. అయినా లక్ష్మి కూడా చాలా బాగా చక్కగా చేనేత వస్త్రాల గురించి చెప్పడంతో అక్కడ క్లయింట్స్ అందరూ తన ప్రజెంటేషన్ నచ్చి ఇక వాళ్ళు నిధులు విడుదల చేస్తాము అంటున్నారు. దీనిలో తప్పేముంది, మన విహారిని గెలిపించింది అనగానే, ఆపు వస్తా, ఎప్పటి నుండి తన పక్క మీరు మాట్లాడడం నేర్చారు? యమున నీలాగే ఈ వసుధ కూడా తయారైంది. అమ్మా చూసావా, సహస్రం రానివ్వకుండా విహారి ఏదైనా చేశాడేమో అనగానే, ఏమోనే ఎవరికి తెలుసు, వచ్చాక మాట్లాడదాంలే. అయినా ఈ అంబిక ఏం చేస్తుంది అక్కడికి వెళ్ళి బోర్డ్ మీటింగ్ పూర్తవుతుంది. క్లయింట్స్ అందరూ లక్ష్మి ప్రజెంటేషన్ని మెచ్చుకొని ఇక త్వరలో నిధులు విడుదల చేస్తామని వెళ్ళిపోతారు. విహారికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక లక్ష్మి ఒంటరిగా ఉండడం చూసిన విహారీ లక్ష్మిని ఎత్తుకొని గిరగిర తిప్పుతూ ఉంటారు. వదలండి విహారీ గారు, ఏమైంది మీకు అనగానే, లక్ష్మి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా? ఎన్ని కోట్లు ఉన్నా పరువు ప్రతిష్ట ముఖ్యమని నమ్మేవాణ్ణి. కానీ ఈరోజు అదే పోతుందేమోనని చాలా టెన్షన్ పడ్డాను. టైంకి వచ్చి మంచి ప్రజెంటేషన్ ఇచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు విహారీ. విహారీ గారు కిందికి దించండి, ఎవరైనా చూశారనుకో అనగానే, అయ్యో లక్ష్మి, ఎవరో చూసినా పర్వాలేదు, నువ్వు నా భార్యవి. ఒక్కొక్కసారి నీకు అన్యాయం చేస్తున్నానని నాలో నేను కుమిలిపోతున్నాను. కానీ నువ్వు మాత్రం నాకెప్పుడు సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటావు అనగానే ఇంతలో చారుకేశ వస్తారు. అమ్మ లక్ష్మి, చాలా బాగా ప్రజెంటేషన్ ఇచ్చావు, దేవుడు ఖచ్చితంగా ఉన్నాడని నేను నమ్ముతాను. ఒక్కొక్కసారి మంచివారికి అన్యాయం చేస్తూ ఉంటారు అల్లుడు, అలాంటప్పుడు దేవుడే వాళ్ళకి శిక్ష వేస్తాడు అనగానే ఇంతలో కరెక్ట్గా సహస్ర వర్షంలో తడుచుకుంటూ ఆఫీస్లోకి వస్తుంది. ఇక అంబిక ఎదురయ్యి, ఏంటి సహస్ర ఇంకసేపు అయ్యాక రాలేకపోయావా? ఎందుకంటే మీటింగ్ కూడా అయిపోయింది, ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది అనగానే, నువ్వేం చేశావు పిన్ని, కనీసం రౌడీల్ని పెట్టించావు, ఆ రౌడీలు వెళ్ళారా అనగానే, అయ్యో ఆ రౌడీలు వెళ్ళారు, కానీ ఆ ఆటోలో ఆ లక్ష్మి లేదు, వేరే ఆటో వెళ్ళిపోయింది అనగానే, ఇదేంటి ఆ ఆటో అతనికి నేను డబ్బులు ఇచ్చాను, వాడికి ఫోన్ చేస్తానని చెప్పి ఇక సహస్ర ఫోన్ చేస్తుంది. అమ్మ మీకొక దండం, మీ డబ్బులకో దండం, గుడి ఎదురుగా ఆటో పెట్టుకున్నందుకు ఆ దేవుడు నాకు శిక్ష వేశాడు. నా కూతురికి ఫుల్గా జ్వరం వచ్చి పిట్స్ వచ్చాయి, ఆ డబ్బులు మొత్తం ఖర్చయిపోయాయి, మీలాంటి వాళ్ళు డబ్బులు తీసుకున్నందుకు ఆ దేవుడు నాకు శిక్ష వేశాడు అని చెప్పి ఆటో అతను సహస్రకి గట్టిగా కోటింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తాడు. ఛ అని మనసులో అనుకుంటుంది. ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. యమున అలాగే ఇటువైపు వసుధ లక్ష్మికి విహారికి కంగ్రాచ్యులేషన్ చెప్తూ ఉంటారు. ఇక పద్మాక్షి లక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళావు కదా, ఇక నీకే అన్యాయం నాకు తెలుసు, అయినా మా సహస్రని ఎక్కడ దాచావే అని చెప్పి చెంప పగలగొడుతుంది. అత్తయ్య, ఎందుకు ఎందుకు ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారు? సహస్ర కారు పంచర్ అయింది, అలాగే కుండపోత వర్షం, ఆ వర్షంలో క్యాబ్ అనేది సరిగా నడవలేదు. లక్ష్మి టైంకి వచ్చి స్పీచ్ ఇవ్వడం బట్టి ఈరోజు మన అందరం ఉన్నాము. అయినా ఎందుకు చీటికి మాటికి తప్పు లేకపోయినా లక్ష్మిని కొడుతున్నారు? తను ఈరోజు మన కుటుంబం పరువు అలాగే మన కంపెనీ పరువు నిలబెట్టినందుకు హారతిచ్చి లోపలికి తీసుకురావాలి, కానీ ఇలా ఎందుకు చేస్తున్నారు అనగానే, చూడు విహారీ, ఇది అనేది లేకపోతే ఆ కంపెనీకి సహస్రే కదా అన్నీ చెప్పేది. రాత్రనక పగలనక స్పీచ్ రెడీ చేసింది, కానీ ఇదిగో ఇది వెళ్ళి అంతా నాశనం చేసింది. సహస్ర, ఇదంతా నీ వల్లేనే. ఈ దరిద్రాన్ని బయటికి మేము గెంటేస్తే నువ్వే చెయ్యి పట్టుకుని తీసుకొచ్చావు, ఇప్పుడు అనుభవించు అని చెప్పి పద్మాక్షి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక సహస్రకి కోపం వస్తూ తన రూంలోకి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో విహారి వచ్చి, సహస్ర ఎందుకు ఏడుస్తున్నావు? ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే ఇలా జరుగుతాయి. అయినా లక్ష్మి మన ఇంట్లోనే ఉంది, మన కంపెనీకి అన్ని సేవలు చేస్తుంది, ఈ విషయంలో బాధపడ్డం ఎందుకు అనగానే, బావా ఆ విషయంలో కాదు, నిన్ను నేనే గెలిపించాలి, నువ్వు నా సొంతం బావా, నువ్వంటే నాకు ప్రాణం, అలాంటి నువ్వు ఆ లక్ష్మిని పొగుడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. బావా నన్ను కంపెనీ మేనేజర్ చెయ్యకపోయినా పర్వాలేదు, ఆ లక్ష్మిని మాత్రం చెయ్యొద్దు అనగానే, నాకు నవ్వొస్తుంది సహస్ర, నువ్వు చదువుకున్నావు, మన కంపెనీకి అవసరమయ్యే వ్యక్తుల్ని తీసేస్తే మన కంపెనీ నష్టపోతుంది, ముందు తడిచిపోయావు, తల ఆరపెట్టుకో అని చెప్పి వెళ్ళిపోతారు విహారీ. ఇది ఇలా ఉండగా చారుకేశ వసుధ విహారీ దగ్గరికి వస్తారు. అత్తయ్య మామయ్య మీరేంటి నా దగ్గరికి వచ్చారు అనగానే, మాకు నిజం తెలుసు కాబట్టి అని అంటుంది వసుధ. ఏంటత్తయ్య అనగానే, కనక మహాలక్ష్మి నీ భార్య, తనకి ఇంట్లో ఎంత అన్యాయం జరుగుతున్నా నువ్వు కనీసం పల్లెత్తు మాట అంటున్నావే గాని తను నువ్వు భర్తలాగా ఎందుకు చెప్పటం లేదు? నిజం చెప్పాలంటే తను నీ భార్య, కానీ ఎవరికీ తెలియకుండా ఎందుకిలా తనకి అన్యాయం చేస్తున్నావు అని అంటుంది. ఇక వసుధ ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతారు. చెప్పు, నా మేనల్లుడివి, నువ్వు ఇలా ఎందుకు చేశావు అని అడుగుతూ ఉంటుంది వసుధ. అత్తయ్య నన్ను క్షమించు, నిజం చెప్పాలంటే లక్ష్మి అంటే ఒకప్పుడు నాకు ఇష్టం లేదు, తరువాత తన మనస్తత్వం తన తీరు చూసి ప్రేమించాను, తనని పెళ్లి చేసుకున్నాను. కానీ సహస్ర విషయంలో నేను ఆ తప్పు చేయలేదు. తన ప్రాణాపాయ స్థితిలో ఉంది కాబట్టి తనకి మూడు ముళ్ళు వెయ్యాలని అనుకున్నాను, కానీ ఆ మూడు ముళ్ళు వెయ్యలేదు, తనకి రెండు ముళ్ళే వేశాను. కానీ ఇప్పుడు ఆ నిజం చెప్తే ఇటువైపు సహస్ర అలాగే మన కుటుంబం ముక్కలవుతుందని ఆలోచిస్తున్నాను అనగానే, అలా అయితే నీది పెళ్ళని నువ్వు ఎలా అనుకుంటున్నావు? చావు బ్రతుకుల్లో ఉన్న సహస్ర మెడలో రెండు ముళ్ళు వేశావు. మీ ఇద్దరికీ తలంబ్రాలు, జీలకర్ర బెల్లం, పానీగ్రహం ఇలా ఏదీ జరగకుండా పెళ్ళని ఎలా అంటారు? పోనీ పెళ్ళే అనుకుందాం, నీ మనసులో సహస్ర లేనే లేదు. అలాంటప్పుడు అది పెళ్ళి ఎలా అవుతుంది? అందుకే లక్ష్మికి ఇప్పటి నుండి అన్యాయం చెయ్యొద్దు అనగానే నాకు అన్యాయం చెయ్యాలని లేదు, కానీ ఏం చేయను అని చెప్పి అంటారు విహారీ. చూడు అల్లుడు, ఒకటి మాత్రం నిజం నిజం లక్ష్మి ఈ ఇంటి మహాలక్ష్మి. అలాంటి అమ్మాయికి అన్యాయం చేస్తే మన ఇంటికి పుట్టగతులుండవు. అందుకే రేపు కార్యానికి పద్మాక్షి వదిన అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇక రేపు నువ్వు నిజం చెప్పి ఆ కార్యం నుండి పక్కకు పెట్టి సహస్ర నీ జీవితం నుండి పక్కకి తొలగించి లక్ష్మిని నీ జీవితంలోకి ఆహ్వానించు. అప్పుడు నువ్వు న్యాయం చేసిన వాడవుతావు. ఇప్పుడు నిజం చెప్పకపోతే నువ్వు అలాగే సహస్ర, లక్ష్మి ముగ్గురు బాధపడతారు అని అంటారు. తప్పకుండా నేను ఆ విషయం అందరి ముందు చెప్తాను అని అంటారు విహారీ. ఇక ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.